అప్పుడు కాలంలో రూమ్స్ టైప్ ఇదంతా.
ఆ!
అటాచ్ బాత్రూమ్, ఇది బాత్రూమ్, ఇది బెడ్రూమ్ మాదిరిగా అంతా అప్పట్లో ఉండేవి అంతా.
బాత్రూమ్స్ కూడా ఉండియా? ఆ!
అటాచ్ బాత్రూమ్ టైప్ చుట్టూరుగా వచ్చేసి రూమ్స్, ఈ మధ్యలో కనబడేది రెస్టారెంట్.
ఆ! అబ్బా! ఆహా!
అప్పట్లో వచ్చేసి మన యూరోప్ స్టైల్లో ఉంటుంది కదా, స్టెప్ బై స్టెప్ రెస్టారెంట్ అలా ఉన్నింది.
ఆ! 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 ఆ!
ఈ పైనంతా వచ్చేసి అప్పుడు కాలంలో గంధం చెక్కతోనే కట్టింది ఇదంతా.
ఆ! ఆహా!
గంధం చెక్కతోనే ఎందుకు కట్టారంటే అప్పుడు కాలంలో మాకు ఎలక్ట్రికల్ స్పెషాలిటీ ఏం లేదు, కరెంట్ కానీ ఈ ఫ్యాన్ కానీ ఏసీ కానీ అలాంటిది ఏం లేదు కదా.
ఆ! ఆ! ఆ!
వేరే రాజ్యం నుంచి వేరే దేశం నుంచి వేరే వస్తే వాళ్ళు ఉండేదానికి చోటు ఇది గెస్ట్ హౌస్ మాదిరి.
ఆ!
దీన్ని వచ్చేసి నోబల్స్ మ్యాన్ క్వార్టర్స్ అని పిలుస్తారు.
హుహు. Nobles man quarters.
Quarters అంటారు.
ఓకే.
ఇది వచ్చేసి అప్పుడు కాలంలో మనం ఇక్కడ బిజినెస్ చేసేదానికి వాళ్ళు పోర్చుగీసు, అరబీసు, చైనీస్ వాళ్ళు వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు ఉండేదానికి ఉన్న చోటు ఇది.
ఆ! ఆహా! ఆహా! ఏ కాలం?
ఇది అప్పుడే శ్రీకృష్ణ అప్పట్లో స్థాపనంలోనే 1565లో లాస్ట్ యుద్ధం అంటారు అలా.
ఇయరు? 1336 ఆ కాలంలోనే. ఆ! అప్పుడు స్థాపనంలోనే. ఆ! 1565 లాస్ట్ యుద్ధం.
65లో లాస్ట్ యుద్ధం.
ఓకే. నైస్. నైస్. ఇది మొత్తం గెస్ట్ హౌస్ అంట.
ఎక్కువ పేరు వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల పేరు ఎందుకు వచ్చిందంటే అతను వచ్చేసి 20 ఏళ్ళు పరిపాలించారు ఈ విజయనగర సామ్రాజ్యము.
ఆ!
ఇంకా మిగతా వాళ్ళంతా సమర్థ రాజులే, ఇలా 5 ఏండ్లు 10 ఏండ్లు పరిపాలించారు.
ఆహా! ఆయన మా శ్రీకృష్ణదేవరాయలు మాత్రమే 20 సంవత్సరాలు పరిపాలించారు.
అది మాత్రమే 20 ఏండ్లు పరిపాలన. ఇది వచ్చేసి కాపుల గోపురం మేడం ఇది.
కాపలా గోపురం.
ఇది వచ్చేసి అప్పుడు కాలంలో సైనికులు కాపులు కాసే చోటు ఇది.
ఓకే. ఓహో!
అందుకే ఇది వచ్చేసి మూడు దిక్కున కాపులు కాసేది.
ఆ!
ఇది ఫ్రంట్లో వచ్చేసి, తర్వాత రైట్లో, తర్వాత లెఫ్ట్లో.
ఆహా!
ఎందుకంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇది అప్పటికి లోపల వెళ్ళేదానికి కాబట్టి మూడు దిక్కున ఇక్కడ కాపులు పట్టేవాడు అనమాట సైనికులు.
ఆ! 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 హ్మ్. మాక్సిమం ఇది మొత్తం బాహుబలి సెట్టింగ్‌లా ఉంది. దీన్ని బట్టే బాహుబలి తీసారేమో మేబీ.